హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఒకసారి టమాటా వంకాయ పచ్చడి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఒక ఇరవై పచ్చిమిరపకాయల వరకు యాడ్ చేశాను. అందులో నాలుగైదు వంకాయలు యాడ్ చేశాను. పొడి వంకాయలు అయితేనే చట్నీకి టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు యాడ్ చేశాను. హాఫ్ కిలో టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నానండి, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మగ్గిపోవాలి. నేను దీంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఈ స్టేజ్లోనే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఏడెనిమిది చిన్నుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. రెమ్మలు బాగా వేగిపోవాలి. బాగా మగ్గిపోయింది చూడండి. బాగా చల్లారిపోయినాక నేను మిక్సీకి వేసుకుంటున్నాను. బాగా మెత్తగా వేసుకోకండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. కొంచెం బరగ్గా వేసుకుంటే బాగుంటుంది. ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ అన్నింటిలోకి చాలా సూపర్ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.